ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీత గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. ఒకసారి చదువుతాను. మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకునుడి, సహాయం చేసి గుంట నక్కలను పట్టుకునుడి. ఆత్మీయంగా మనం ఫలించకుండా చేసేటువంటి అభ్యంతరకరమైన గుంట నక్కల్లాంటి దుర్గుణాలు కొన్నిసార్లు మనం ఎరుకనే ఉంటాయి, కొన్నిసార్లు మనం గుర్తించలేనటువంటి స్థాయిలో ఉన్నప్పుడు ఉంటాయి. వాటిని మనం జాగ్రత్తగా గుర్తించి వాటి నుంచి మనం విడుదల పొందాలి. లేకపోతే అవి మన ఆధ్యాత్మిక జీవితాన్ని పతన స్థితికి నడిపిస్తాయి. మనం ఫలించకుండా మనల్ని నిష్ఫలులుగా చేస్తాయి. అందులో నాలుగు విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఒక ఐదు విషయాలు ధ్యానం చేసుకున్నాం. ఒకటి గర్వం, రెండవది అసూయ, మూడవది అపవిత్రత, నాలుగవది కోపం, ఐదవది తిండిబోత్తనం, ఆరవది సోమరితనం. దేవుడు గొప్ప సృష్టికర్త, ఆయన గొప్ప నిర్మాణకుడు. ఆకాశ మహాకాశాలు, సూర్యచంద్ర నక్షత్రాలు, సకల జీవరాశులు, జలచరాలు, జంతువులు, మృగాలు, పక్షులు, వీటన్నిటిని సృష్టించినటువంటి సృష్టికర్త. తన స్వరూపంలో తన పోలిక చొప్పున నిన్ను నన్ను సృష్టించి జీవమిచ్చిన జీవాధిపతి.
మన కొరకు భూలోకానికి దిగి వచ్చి తన కృప ద్వారా రాబోయే ఉగ్రత నుంచి, శిక్ష నుంచి మనల్ని తప్పించినటువంటి రక్షణకర్త. నేనుండు స్థలంలో మీరు ఉండులాగున నేను మరలా వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళతాను అని చెప్పినటువంటి రక్షణకర్త. ఈనాడు తండ్రి కుడిపార్శ్వమందుండి మన కోసం విజ్ఞాపన చేయుచున్న విజ్ఞాపనకర్త. దేవుడు ఆదాము అవ్వలను సృష్టించి వారిని ఏదెను తోటను కాయుటకు, సేద్యం చేయుటకు వారిని దానిలో ఉంచారు. మన దేవుడు పని చేసేవాడు. మనము కూడా పని కలిగి ఉండాలి. దేవుని చిత్తం ఎరిగి పని చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ఉపమానంలో దేశాంతరం వెళ్ళిపోయినటువంటి యజమానుడు తన ముగ్గురు సేవకుల్లో ఒకనికి ఐదు తలాంతులు, మరొకనికి రెండు, మూడో వానికి ఒకటి ఇచ్చారు. ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారికి ఇచ్చారు. ఐదు తలాంతులు గలవాడు వాటితో వ్యాపారం చేసి మరి ఐదు సంపాదించాడు. రెండు తలాంతులు గలవాడు మరి రెండు సంపాదించాడు. కానీ మూడవ వాడు తనకిచ్చిన తలాంతును పాతిపెట్టి ఊరుకున్నాడు. తిరిగి వచ్చిన యజమాని ఆ మూడవ వాడిని అంటాడు, సోమరివైన చెడ్డదాసుడా, అపవాదికిని వాడి అనుచరులకు సిద్ధపరిచిన చీకటి స్థలమునకు పొమ్ము అని గద్దించారు. నేడు అనేకులు దేవుడిచ్చినటువంటి తలాంతులను, సమయమును, శరీర ఆరోగ్యాన్ని దేవుని సేవార్థమై వాడక సోమరులైపోయారు. సోమరి వాని హృదయము సాతాను కర్మాగారము అని ఒక భక్తుడు అన్నాడు. సాతాను సోమరులను తన వశం చేసుకుని పాప కార్యాల కొరకు వాడుకుంటాడు. అందుకే నేటి దినాల్లో అనేకులు సోమరులై పని చేయనొల్లని వారుగా ఉన్నారు. అలాంటి వారితో పౌలు హెచ్చరిస్తున్నాడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయంలో పది, పదకొండు, పన్నెండు వచనాలు చదివితే, ఎవడైనను పని చేయనొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని నేను మీకు ఆజ్ఞాపించితిని కదా. మీలో కొందరు ఏ పని పాట లేకుండా పరుల జోలికి పోవుచు అక్రమంగా నడుచుకొనుచున్నారని వినుచున్నా. అట్టివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకున్న ఆహారమును భుజించవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వారికి వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నాము అంట. సోమరి కష్టపడి పనిచేసేవాడుగా కాకుండా, చూడండి, కొంతమంది జోదాలు, రేసులు, లాటరీలు మొదలైన వాటి వలన వచ్చే అన్యాయపు సొమ్ము కొరకు ఆశించేవారుగా ఉంటారు. మోసకరమైన సంపాదన వలన, లంచాల వలన తృప్తి పడగోరువారుగా ఉంటారు. అయితే లంచగొండుల ఇల్లు కాలిపోద్ది. మోసము చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉంటుంది, పిమ్మట వాని నోరు మంటితో నింపబడుద్ది. ఆ సంగతి వారు గుర్తెరగరు. సోమరి వాని చేతులు పనిచేయనొల్లవు, వాని ఇచ్చ వాణ్ణి చంపుతుంది. సామెతల గ్రంథంలో సోమరితనాన్ని గూర్చి మనం బాగా చదువుతాం. సోమరి పాత్రలో చెయ్యి ముంచుతాడట కానీ తన నోటికైనను దానిని తిరిగి ఎత్తనైనా ఎత్తడు. పంతొమ్మిది ఇరవై నాలుగులో చదువుతాం. సోమరి వాని చేతులు పని చేయనొల్లవు, ఇరవై ఒకటి ఇరవై ఐదులో మనం చదువుతాం సామెతల గ్రంథం. సోమరితనము చేత ఇంటి కప్పు దిగబడిపోతుంది, చేతుల బద్ధకము చేత ఇల్లు కురుస్తుంది అంటాడు ప్రసంగి పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో. సోమరి వేటాడినను పట్టుకొనడు అని సామెతలు పన్నెండు ఇరవై ఏడులో చదువుతాం. సోమరి ఆశపడతాడు కానీ వారి ప్రాణానికి ఏమి దొరకదు. సోమరితనము గాఢ నిద్రలో పడవేయను, సోమరి వాడు పస్తులుంటాడు. సామెతలు పంతొమ్మిది పదిహేనులో చదువుతాం. సోమరి బద్ధకాన్ని పెంచుకుని ఎంత నిద్రించినా తృప్తి చెందడు. అటువంటి వారినే సోమరి చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతలను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకో. నీవెందాక పండుకొనేందు ఎప్పుడు నిద్రలేచెదవు. ఇంకా కొంచెము నిద్రించేదనని, కొంచెము కునికెదనని, కొంచెము సేపు చేతులు ముడుచుకుని పరుండెదనని నీవు అనుచుండు. అందుచేత దోపిడిగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ వద్దకు వచ్చును, ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ వద్దకు వచ్చును అంటాడు సామెతల గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం నుంచి. సోమరితనము మనలను అనేక పాపాలకు లాగుతుంది. సోమరి పని చేయటానికి ఇష్టపడడు కాబట్టి వాడు సాకులు చెబుతాడు.
పని చేయటానికి భయపడతాడు. సాకులు చెప్పి తప్పించుకునేవాడు సోమరివాడే. సోమరికి ఏదైనా పని చెప్పామనుకోండి, బయట సింహం ఉంది, వీధుల్లో నేను చంపబడుదునేమో అంటాడు. వీధుల్లోకి సింహాలు ఎప్పుడైనా వస్తాయండి? సోమరివానికి కావలసినటువంటి సా కావలసినన్ని సాకులు దొరుకుతాయి. ఇంకా మనం సామెతలు పది నాలుగులో చదువుతాం, బద్ధకముగా పనిచేసేవాడు దరిద్రుడవుతాడు. పది ఇరవై ఆరులో చదువుతాం, సోమరి తనను పని పెట్టుకున్న వారికి పండ్లకు పులుసు లాంటి వాడంట, కండ్లకు పొగలాంటి వాడు. పులుపు ఎక్కువ తింటే పళ్ళు పులిసిపోతాయి, తర్వాత రెండు మూడు రోజుల వరకు ఏమి తినలేం. కండ్లకు పొగ తగులుతూ ఉంటే కళ్ళు ఆ కనుదృష్టి ఇబ్బంది కలుగుతుంది. సోమరివాణిని కలిగి ఉన్న ఇల్లు సమస్యల నిలయం. సోమరివాడు ఇతరులకు బాధగా, భారంగా ఉంటాడు. ఇతరుల సంపాదనపై ఆధారపడి బ్రతుకుతాడు. ఒకవేళ మనం సోమరితనంలో ఉన్నామేమో. సోమరితనం పాపమే. దావీదు వంటి మహా గొప్ప భక్తుడు యుద్ధ సమయంలో యుద్ధానికి వెళ్లకుండా పట్టపగలు నిద్రపోయి భయంకరమైనటువంటి వ్యభిచార పాపంలో పడ్డాడు. మనలను దేవుడు ఈ లోకంలో గొప్ప ఉద్దేశంతో సృష్టించాడు. ప్రభువు మన పట్ల పని కలిగి ఉన్నాడు. మన పట్ల దేవుని చిత్తం ఏదో అది ఎరిగి మనము దేవుని పని చేయాలి. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము అని చదువుతాం సామెతలు పన్నెండు రెండులో. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన ఇహలోక జీవితంలో బహు చురుకు చురుకైన వాడు. మూడున్నర సంవత్సరాల్లో నిరంతరంగా నిలిచి ఉండే సువార్త సేవను, పాప విమోచన కార్యాన్ని చేసి ముగించారు. పెందలకడ లేచి అని ప్రార్థించేవారు. నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలియదా అని, నా తండ్రి పని తుదముట్టించుటయే నాకు ఆహారము అన్నారు. పగలంతా కాలినడకన గ్రామ గ్రామాలు తిరుగుతూ నశించుచున్న వారిని వెతికి రక్షించారు. రాత్రంతా ప్రార్థనలో గడిపేవారు. ఇదిగో సమాప్తమైనదని చెప్పి శిలువపై రక్షణ కార్యాన్ని సిద్ధపరిచినటువంటి క్రీస్తు ఈనాడు మనకును పనిపెట్టారు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి అన్నారు.
కాబట్టి పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు నేను చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడను పని చేయలేడు అన్నారు. ఈ లోకంలో పడిన మనం పడిన ప్రయాస అంతా వ్యర్థమవుతుంది. కానీ క్రీస్తు కొరకు చేసినటువంటి పని, దాని ఫలితం ఇహమందు పొందుతాం, పరమందు పొందుతాం. ఇంకా మనం చూస్తే ఆఖరిదిగా ధనాపేక్ష. ధనాపేక్ష అనే గుంటనక్క దయాళుత్వము అనేటువంటి ఆ మంచి ఫలాన్ని ఫలించకుండా చేస్తుంది. సోమరితనం అనేటువంటి గుంటనక్క మంచితనాన్ని హరించి వేస్తుంది. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిది పది వచనాల్లో పౌలు గారు తిమోతితో అంటారు, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలో, ఉరిలో, అవివేకయుక్తములు, హానికరములైన అనేక దురాశల్లో పడుదురు. అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమను తామే పొడుచుకునిరి అని చదువుతాం. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలం. ధనం ఉండడం పాపం కాదు, కానీ ధనము మీద విపరీతమైన ఆశ కీడుకు మూలమని బైబిల్ సెలవిస్తూ ఉంది, హెచ్చరిస్తూ ఉంది. ధనాపేక్ష అనేది ఒక చిన్న ఆశగా మనలో బయలుదేరి చివరకు దేవుని నుండి మనల్ని వేరు చేసి మన ఆధ్యాత్మిక జీవితాన్ని తినివేసే రీతిగా మారుతుంది. ధనాశ వలననే మనుషులు మోసగించువారుగా, దొంగిలివారుగా, లంచాలు పుచ్చుకునేవారుగా, ఇతరుల దగ్గర నుంచి అధికమైన వడ్డీని ఆశించేవారుగా ఉన్నారు. ఇవన్నీ పాపాలని మనం పరిశుద్ధ గ్రంథంలో చదువుతాం. దేవుని ఎదుట నిలబడేవాడు, దేవుని పరిశుద్ధ పర్వతం మీద ఎక్కదగినవాడు ఇలాంటి వాటిని కలిగి ఉండకూడదని బైబిల్ హెచ్చరిస్తాం. కీర్తన పదిహేనో అధ్యాయంలో ఉంటాయి. మోసగించేవారు ఉన్నారు. మోసం చేసి తెచ్చుకున్న ఆహారము మనుషులకు బహు ఇంపుగా ఉంటుంది, పిమ్మట వాని నోరు మంటితో నింపబడద్దని సామెతల గ్రంథకర్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో చెబుతా ఉన్నాడు.
నీవు మోసగించిన తర్వాత నీవును మోసగించబడదువు అని వాక్యం హెచ్చరిస్తుంది. అయినా సరే మనుషులు మోసముతో ధనార్జన చేయాలని ఆశిస్తున్నారు. దైవ సేవకుడైన ఎలీషాను మోసగించి ధనము సంపాదించుకొనగోరిన గెహజీ కుష్టును కూడా సంపాదించుకున్నాడు. పరిశుద్ధాత్మను మోసగించి ధనము మిగిల్చుకోవాలని ఆశించిన అననీయ సప్పీరాలు అక్కడికక్కడే మరణించారు. వంచకుడై ధనము సంపాదించు వానికంటే యథార్థంగా ప్రవర్తించు దరిద్రుడు వాసి అని సామెతల గ్రంథకర్త ఇరవై ఎనిమిది ఆరులో అంటారు. కాబట్టి వంచనతో మోసముతో వచ్చే డబ్బును ఆశించకుండా కష్టపడి సంపాదించుట ద్వారా దేవుని ఆశీర్వాదము ద్వారా వచ్చే దానితో తృప్తి కలిగి ఉంది. దొంగతనం చూడండి, దేవుడు మోషేకిచ్చిన పది ఆజ్ఞల్లో ఒకటి దొంగిలకూడదు అని. ఈనాడు దొంగిలకూడదు అనేటువంటి ఆజ్ఞను అనేకులు ఉల్లంఘించుటకు కారణం ధనాశ. మనది కాని దానిని ఆశించి తీసుకోవడం దొంగతనం. ఆకాను మంచి షీనారు వస్త్రాన్ని, వెండిని, బంగారాన్ని చూచి ఆశించి దొంగిలించాడు. దానివలన అతడు గొప్పవాడు అవలేదు, కానీ తానును తన ఇంటివారును రాళ్లతో కొట్టి చంపబడుట యెహోషువ గ్రంథం ఏడో అధ్యాయంలో చూస్తాం. ఈ ధనాశ మూలముననే అనేకమైన దొంగతనాలు, దోపిడీలు జరుగుతూ ఉన్నాయి. కొందరు తాము పనిచేస్తున్నటువంటి ఆఫీసుల్లో ప్రభుత్వం వారి సొమ్మును, వస్తువులను దొంగిలిస్తూ ఉంటారు. ధనాశ దురాశకు మిత్రుడు. ధనాశతో నిండిన దురాశపరుడు ఇతరుల వాటిని దొంగిలిస్తాడు. ధనాశ పిసినారితనానికి తోబుట్టు. ధనాశతో నిండిన పిసినారిపరుడు తన తోటి మానవులకు దానము చేయుడు సరిగదా, తనకు సమస్తము ఇచ్చినటువంటి దేవునికి ఇవ్వాల్సిన భాగాన్ని కూడా ఇవ్వకుండా దొంగిలిస్తాడు. ధనాశ వలన దొంగలమై దేవుని రాజ్యానికి వెలపలగా ఉండగా ఇతరుల యొద్ద దొంగిలించుట మాని ఇతరులకు ఇచ్చుట మనం నేర్చుకుందాం. దేవునికి ఇవ్వాల్సిన వాటిని దేవునికి ఇద్దాం. ఇంకా లంచాలు లంచాలు లంచము అన్యాయపు రాబడి. లంచము న్యాయాన్ని చంపుతుంది. లంచము కళ్ళకు గుడ్డితనాన్ని కలగజేస్తుంది.
లంచము పుచ్చుకోడని యెహోవా పరిశుద్ధ పర్వతమందు నివసింపదగిన వాడు లంచము పుచ్చుకోడని కీర్తన పదిహేనులో చదువుతాం. లంచము పుచ్చుకోకుండా తన చేతులు ముడుచుకోవాలని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. లంచముల వలన, అన్యాయపు సొమ్ము వలన ధనవంతుడైన జక్కయ్య యేసుక్రీస్తు తన ఇంటిలోనికి వచ్చినప్పుడు లేచి నిలబడి, నా ఆస్తిలో భాగమును సగ భాగమును బీదలకు ఇస్తాను, ఎవరెవరి దగ్గర అన్యాయముగా ఏమేమి తీసుకుంటున్నా వారికి నాలుగంతులు చెల్లిస్తాను. క్రీస్తును రక్షణను సంపాదించుకున్న జక్కయ్య తన ఆస్తిని, అన్యాయపు సొమ్మును పోగొట్టుకున్నటకు వెనకాడలేదు. నిజమే, ఒకడు లోకమంతయు సంపాదించుకునను సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనం అంటారు ప్రభు. లంచగొండల ఇల్లు కాలిపోతుంది. ఇంకా మనం చూస్తే ధనాశపరులు ఇంకా అనేక రకాలుగా ధన సంపాదన చేయుటకు ప్రయాసపడుతూ ఉంటారు. విపరీతమైనటువంటి కొంతమంది కష్టంలో ఉన్నప్పుడు అదే అదునుగా తీసుకుని వారికి అధికమైనటువంటి వడ్డీలకు ఇచ్చి వాళ్ళని ఇంకా కష్టాల్లోకి నెట్టివేస్తూ ఉంటారు. అధికంగా న్యాయబద్ధంగా ఉండదు. ఈ రోజుల్లో చూడండి, న్యాయం ఎక్కడుంది? న్యాయబద్ధంగా ఏదీ లేదు. ఇంకా ధనాశ కలిగిన వారు అనేకులు ఇంకా అనేక రకాలుగా ధన సంపాదన చేయడానికి ప్రయాసపడుతూ జోదాలాడడం, దుర్వ్యాపారాలు చేయడం, వేశ్యాగృహాలు నడపడం అంటే హీనమైన స్థితికి దిగజారిపోతున్నారు. ధనవంతులగుటకు అపేక్షించి వారు శోధనలో, ఉరిలో, అవివేకయుక్తములో, హానికరములైన అనేక దురాశల్లో పడతారు. ఈ వాక్యం ఎంత నిజమో చూడండి. దేవుని ప్రేమించువాడు ధనమును ప్రేమించలేడు. అందుకే ప్రభువే చెప్పారు, మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండ నేరరు అంటాడు. దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు. ఇంగ్లాండ్ దేశపు అపొస్తలుడుగా పిలువబడినటువంటి ఉజ్జీవ బోధకుడైన జాన్ వెస్లీ గారు ఏమన్నాడు తెలుసా? నేను డబ్బును పెంటలాగా పేడలాగా ఎంచుతాను, దానిని ఆశించను, వెదకను, దాన్ని సంపాదించుకోవడానికి నేను ప్రయత్నం చేయనన్నాడు.
కుష్ఠరోగం నుండి స్వస్థత పొందినటువంటి నయమాను వెండి బంగారాలు, మంచి వస్త్రాలు ఎలీషా ముందు పెడితే నాకేమీ వద్దు తీసుకుపో అన్నాడు. గారడి సీమోను ద్రవ్యపు మూటను పేతురు యోహానుల ముందు పెట్టి ధనాశ లేని పేతురు యోహానులను శోధించి ఆ వరాన్ని నాకు కూడా వచ్చేటట్టు ప్రార్థన చేయమన్నాడు. నీవు ద్రవ్యం ఇచ్చి దేవుని వరాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నావు, నీ వెండి నీతో నశించిపోద్దన్నాడు పేతురు. కాబట్టి మనం ధనాపేక్షకు చోటేయక బుద్ధి జ్ఞాన సర్వసంపదలు కలిగిన క్రీస్తుకు మన హృదయంలో చోటిచ్చి నిత్య జీవాన్ని పొందుదాం. ధనాశకు చోటిచ్చి ముప్పై వెండి నాణ్యాలకు క్రీస్తును అమ్ముకొని ఉరిపోసుకుని చచ్చిన యూదా వలె మనం ఉండక మనకు సకలమైన వాటిని ఇచ్చి దీవించగల ప్రభునందు విశ్వాసముంచి అన్న వస్త్రములు గలవారమై కలిగిన వాటితో తృప్తి పొందుతాం. ఎందుకంటే సంతుష్టి సహితమైన దైవ భక్తి గొప్ప లాభ సాధనమైంది. కాబట్టి మన ఆత్మీయంగా ఫలించకుండా మనల్ని పాడు చేసేటువంటి ఈ గుంటనక్కల్లాంటి దుష్ట స్వభావాల్ని మనం విడిచిపెడదాం, ఆధ్యాత్మికంగా ఫలిద్దాం. మరికొన్ని విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మనం వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.